మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డైరెక్టర్ VP Gautam కి చెందిన పలు అభివృద్ధి పనులను పరిశీలించారు. మంగళవారం రోజు కుడా చైర్మన్ ఇనగాల వెంకట్రామరెడ్డి, వైస్ చైర్మన్ అశ్విని తానాజీ వాకడే, సిపిఓ అజిత్ రెడ్డి మరియు సంబంధిత అధికారులతో కలిసి ఉనికిచెర్ల గ్రామంలోని యూనిసిటీ, దేవన్నపేటలోని మా సిటీ, వరంగల్లోని ఓ సిటీ మరియు ఇన్నర్ రింగ్ రోడ్ పనులను మరియు బాలసముద్రంలోని కాళోజీ కళాక్షేత్ర పనులను పరిశీలించారు. అనంతరం హన్మకొండ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డితో కలిసి నయీం నగర్లోని నాలాపై నిర్మిస్తున్న వంతెన పనులను పరిశీలించారు. అనంతరం కుడా కార్యాలయానికి విచ్చేసిన విపి గౌతమ్ కు కుడా చైర్మన్ ఇనగాల వెంకట్రామరెడ్డి శాల్వతో సత్కరించి ఆహ్వానించారు.